హాయ్ మాస్టర్స్, అందరికీ బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ నుండి స్వాగతం సుస్వాగతం. ఎంతో అద్భుతంగా రోజు గీతాయనం అనే బుక్ ద్వారా అద్భుతమైన శ్లోకాలు నేర్చుకుంటున్నాము. Weekly 2 times, Thursday and Friday. ఈరోజు కూడా ఎంతో చక్కటి జ్ఞానాన్ని అందించడానికి మంజున్ సెక్షన్ కి విచ్చేస్తున్నారు విజయశ్రీ మేడం గారు. మేడం, మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ నుండి స్వాగతం సుస్వాగతం madam. Thank you.
Thank you madam. Thank you. So మనము ఇవాల్టి సెషన్లో మనం థర్డ్ చాప్టర్లో ఉన్నామండి. 15th Shloka third chapter నుంచి మనం ఇవాళ తెలుసుకోబోతున్నాము. శ్లోకాల యొక్క ఉచ్చారణ ఇంకా తాత్పర్యము ధ్యానార్థం. ఓకే అండి. ఇప్పుడు నేను ఒకసారి చదివి వినిపిస్తాను. థర్డ్ చాప్టర్ 15th శ్లోక. ఓకే. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. మరొకసారి, కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. మరొకసారండి, కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఓకే అండి. సో ఇప్పుడు మనము విడివిడిగా ఒక్కొక్క పదంని తెలుసుకుందాము. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి, కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం, బ్రహ్మాక్షర సముద్భవం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. మరొకసారి, కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. పూర్తి శ్లోకం చదివి వినిపిస్తానండి. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఇప్పుడు మనం తాత్పర్యం చూద్దాము.
ఆ సత్కర్మ సముదాయం వేదం వల్ల పుడుతుంది. వేదం అక్షర పరబ్రహ్మ నుంచి పుడుతోంది. దీనిని బట్టి సర్వవ్యాప్తమైన అక్షర పరబ్రహ్మ ఎల్లప్పుడూ యజ్ఞం ద్వారానే ప్రతిష్ఠితమవుతున్నాడని తెలుస్తోంది. ఓకే, ఇప్పుడు ఏంటనేది మనం ధ్యాన వివరణలో చెక్ చేద్దాము. సత్కర్మ ఎక్కడి నుంచి పుడుతుంది? అది జ్ఞానం ద్వారానే. జ్ఞానం ఉంటేనే పుడుతుంది. జ్ఞానం అన్నదానిని పురాతన హిందూ వాంగ్మయంలో వేదం అని అన్నారు. వేదం ఎక్కడి నుంచి పుడుతుంది? మూల చైతన్యం యొక్క పరీక్ష నుంచే పుడుతుంది. మూల చైతన్యాన్ని అర్థం చేసుకున్నప్పుడే పుడుతుంది. బ్రహ్మ అంటే అంతటా వ్యాపించి ఉన్న, అక్షర అంటే ఎప్పటికీ నశించని అని. అవ్యక్తమైన అక్షర పరబ్రహ్మ యజ్ఞం ద్వారానే వ్యక్తమవుతుంది. అవ్యక్తమైన అక్షర పరబ్రహ్మ యజ్ఞం ద్వారానే ప్రతిష్ఠితమవుతుంది. ప్రతిష్ఠితం అంటే పునః పునః విశ్లేషింపబడడం. ఓకే అండి. సో ఇక్కడ మనకి జ్ఞానము అంటే వేదమే అని చెప్తున్నారు అనమాట. అంటే ఆధ్యాత్మిక పరిభాషలో వేదాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. సో ఎన్ని రకాల వేదాలు ఉన్నాయండి? 4 రకాల వేదం ఉన్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం.
యజుర్వేదం, అథర్వణం.
4 వేదాలు మనకి చెప్పబడి ఉన్నాయి. పురాతన కాలంలో అంతా కూడా ఆధ్యాత్మిక శాస్త్రంలో జ్ఞానాన్ని సింబలైజింగ్ వేదాల నుంచి అనేది మనకి అంతా జ్ఞానం వస్తుందని వేదాల నుంచి అని మనకి చెప్పారు. సోర్స్ అక్కడి నుంచి అన్నమాట. అసలు ఈ వేదాలు ఎక్కడి నుంచి పుట్టాయి? యాక్చువల్గా అంట భగవంతుని శ్వాస నుంచి పుట్టాయంట వేదాలు అనేవి. ఎక్కడో కాదండి, ఇవి సృష్టింపబడింది ఆ శ్వాస నుంచే అన్నమాట. ఎందుకు మన పత్రిజీ సార్ శ్వాసే గురువు అన్నారంటే అక్కడి నుంచే మనకి జ్ఞానం అనేది ఉద్భవిస్తుంది. బుద్ధి వికసించి చిత్త వృత్తుల నిరోధం జరిగినప్పుడు, బుద్ధి వికసించినప్పుడు మన దివ్యనేత్రం ఎప్పుడైతే మనం ఓపెన్ చేసుకోగలుగుతామో అప్పుడు మనకి జ్ఞానం సంభవిస్తుంది. అదే కదండి మనకు తెలిసిన పరిజ్ఞానంలో మనం ధ్యానం ఎందుకు చేస్తున్నాము? శక్తి కొరకు చేస్తున్నాం. ఆ శక్తి ద్వారా జ్ఞానాన్ని కూడా మనం సంపాదించుకోగలుగుతున్నాము. అది ఎలా? బుద్ధి వికసించడంతో మనకి జ్ఞానం పెరుగుతుంది. సో మన ఆధ్యాత్మిక పరిభాషలో ధ్యానం ద్వారా జ్ఞానము. పురాతన కాలంలో ఆధ్యాత్మిక శాస్త్రపరంగా జ్ఞానం అంటే వేదాలు అని చెప్పబడింది అనమాట. ఈ వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే భగవంతుని శ్వాసలో నుంచే పుట్టాయి అని చెప్తున్నారు ఇక్కడ. అక్షర పరబ్రహ్మ, ఆ బ్రహ్మ నుంచే ఇవి బయటకు వచ్చాయన్నమాట.
సో అక్షర అంటే ఏంటి? క్షయం కానిది, అంటే నాశనం లేనిది. అసలైన అక్షరాభ్యాసం ఏదండి? ఆత్మవిద్య. మనం దసరా సమయంలో కూడా సరస్వతీదేవి యొక్క అంతరార్థం ఏంటి అంటే, అసలైన అక్షరాభ్యాసం ఏంటి అంటే ఆత్మవిద్య. సో నాశనం లేనటువంటి విద్య ఏదైనా ఉంది అంటే అది ఆత్మవిద్య. సో ఎన్నో విద్యలు ఉన్నాయి, ప్రాపంచిక విద్యలు, అవన్నీ కూడా మన పోషణార్థం మనకి కావాలి. అవి కూడా ఇక్కడ జీవించాలి అంటే అవన్నీ కూడా కావాలి. కానీ మనసుకి తృప్తి, ఆత్మకి పోషణ, మనసు నుంచి బయటపడాలి అంటే, ఈ ప్రాపంచిక మాయలో పడకుండా ఉండాలి అంటే మనం మళ్ళీ గట్టిగా ఆత్మవిద్యను మనం ఎంతో కొంత మనం తెలుసుకోవాల్సిందే. అప్పుడే మనము ఇక్కడ ఎలా జీవించాలి, ఈ భూలోకంలో ఎలాంటి జీవితాన్ని మనం జీవించాలి అన్న జ్ఞానం మనకి ఎక్కడి నుంచి వస్తది అంటే ఆత్మ విద్య నుంచే వస్తుంది. ప్రాపంచిక విద్యల నుంచి రానే రాదు. అది మనందరికీ తెలుసు. కానీ మనం అక్కడే ఇంపార్టెన్స్ ఇచ్చేస్తున్నాం. అంటే అక్కడ డబ్బులు సంపాదిస్తాము, పేరు ప్రతిష్టలు వస్తాయి, ఇదంతా కూడా భౌతిక మాయ. అది కూడా అవసరమే. 50% ప్రాపంచికత, 50% ఆధ్యాత్మికత. అప్పుడే ఆత్మ కరెక్ట్ పాత్రలో వెళ్తున్నట్లు ఈ భూలోకంలో వచ్చిన దానికి కదండి. కానీ అందరికీ ఆత్మ యొక్క సత్యం తెలియదు కనుక, కంటికి కనిపించే ఈ భౌతిక శరీరమే శాశ్వతం కనుక అది ఒక్కటే ఉంది, దానికి ఒకటే ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి మాయలో పడిపోతున్నారు. దీనివల్ల ఏమవుతుంది? పాపపు జీవితాన్ని జీవిస్తున్నారు. సరైన అవగాహన లేదు. వేటి వేటికి మనము ఎక్కువ సమయాన్ని కేటాయించాలి, వేటి వేటికి మనము మన జ్ఞానాన్ని విస్తరింప చేసుకోవాలి, ఎలాంటి విషయాల్లో జ్ఞానాన్ని బుద్ధిని వికసించుకోవాలన్న ధ్యాస లేదు. ఇప్పుడు ఉన్న భౌతిక ప్రపంచం అంతా కూడా మాయలో ఉంది. అందుకే వేదాలు ఉచ్చరించాలి, వేదాల్లోని యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని వేదపట్నం అని చెప్పి బ్రాహ్మణులు ఇప్పటికీ కొంతమంది పురోహితుల సంఘంలో తెలుసుకుంటూ ఉంటారు. కానీ ఆత్మవిద్య అనేది అసలైన అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సిన జ్ఞానం అనేది మనకి ధ్యానం ద్వారానే వస్తుంది. అది ఇప్పుడు మనకి తెలిసింది. పురోహితులు కూడా ధ్యానం చేయరండి. వాళ్ళు పండిత జ్ఞానం ఉంటుంది. వాళ్ళు ఉచ్చారణ ఎప్పుడు నిరంతర చాంటింగు, మంత్రాలు ఉచ్చరించడం, అది ఒక విశుద్ధ చక్రం వరకే ఆగిపోతుంది అన్నమాట. కానీ మనకి పత్రిజీ సారు ధ్యాన మార్గాన్ని చూపించారు. దాన్ని అనుభవంలోకి తెచ్చుకోండి, అప్పుడు అసలైన బుద్ధి వికసిస్తుంది. అసలైన ఆత్మవిద్యని రుచి చూడాలంటే మనం ధ్యానం చేయాల్సిందే. సో అసలైన జ్ఞానాన్ని అప్పుడు మీరు ఆచరించగలుగుతారు. ఆ పరిజ్ఞానం మనకి అర్థమవుతుంది. సో వేదాలు అంటే జ్ఞానమే. వేదాలు అనేది ఏమీ లేదు, అదంతా కూడా జ్ఞానానికి సంబంధించిందే. ఆ వేదాలు అనేది భగవంతుని శ్వాస నుంచి పుట్టాయి. అది మనకి ధ్యాన మార్గంలో ఉన్నప్పుడు ఇంకా ఆ శ్వాసనే మనం పట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ వేదాల యొక్క అంతరార్థం మనకి ఎంతో సులువుగా అర్థమవుతుంది. అవును కదండి? ఎందుకంటే మన దాన్ని అనుభవించగలుగుతాం. ఆ జ్ఞానాన్ని బాగా అవగాహన తెచ్చుకోగలుగుతాం. అప్పుడు మన జీవితాన్ని ఎలా జీవించాలో మనం అర్థం చేసుకోగలుగుతాము. సో వేదాలంతా కూడా ఇదే చెప్పబడింది. ఈ ప్రాపంచిక భౌతిక ప్రపంచంలో ఎలా జీవించాలి అన్న జ్ఞానమే నిక్షిప్తమై ఉంది వేదాల్లో అంతా కూడా. ఆ విషయాలు తెలుసుకొని ఎవరైతే ఆచరిస్తూ, అంటే అక్కడ ఆచరించినప్పుడు తిరిగి ఆ చేసే క్రియలన్నింటినీ కూడా ఆ భగవంతునికి ఎవరైతే సమర్పిస్తూ చేస్తారో, అంటే సరెండర్ టు గాడ్, ఏ పని ఏ కర్మ చేసినా కూడా మనం ఇంతకుముందు శ్లోకాల్లో కూడా చెప్పుకున్నాం. ప్రతి కార్యక్రమాన్ని ప్రతి క్రియ మనం ఆచరించినప్పుడు కర్మల్ని భగవంతునికి సమర్పితం చేసుకుంటూ ఎప్పుడైతే చేస్తూ ఉంటారో అదే యజ్ఞము అని చెప్పారు. ఆ యజ్ఞంలోనే భగవంతుడు స్థితి అయి ఉన్నాడు. అది ఇక్కడ చెప్పబడిందండి. యజ్ఞంలోనే భగవంతుడు స్థితి అయి ఉన్నాడు. సో ఇక్కడ వేదాల్ని ఉచ్చరించడంతో పాటు దాన్ని అనుభవించాలి. అది ధ్యాన మార్గం ద్వారానే సాధ్యము. అలా తెలుసుకున్న జ్ఞానంతో మనం ఈ భౌతిక ప్రపంచంలో ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అన్న విచక్షణ మనకి పెరిగి మనము ఆ దేవునికి దగ్గరికి వెళ్తాము. అంటే ముక్తి మార్గంలోకి మనం అప్పుడు ప్రయాణం చేస్తాము. లేదంటే ఏమవుతుంది, ఒకే కాయిన్ లో ఒక సైడే ఉన్నాం అనుకోండి, ప్రాపంచిక మాయలో పూర్తిగా పడిపోయి పాపపు జీవితాన్ని జీవిస్తూ కర్మచక్రంలో ఇరుక్కుంటూ ఏది చేయాలి, ఎలా చేయాలి, ఏవి చేయకూడదు, ఎలా తినాలి, ఇవన్నిటి పట్ల జ్ఞానం లేక అధోగతి పాలవుతున్నాం మనం అందరం కూడా. సో ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్తున్నాడంటే, యజ్ఞం అంటే వేదముల్లో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకోవడము. అది మీరు శ్వాసలోనే ఉంది ఆ జ్ఞానము, దాన్ని ఆచరించాలని మనకి ఇక్కడ అక్షర పరబ్రహ్మ తత్వం గురించి చెప్పారు. సో బ్రహ్మ అంటే అంతటా వ్యాపించి ఉన్నది, అక్షర అంటే ఎప్పటికీ నశించనిది అని. సో యజ్ఞంలోనే స్థితి అయి ఉన్నాడు భగవంతుడు. ఆ యజ్ఞము జ్ఞానం ద్వారా సిద్ధి వస్తుంది. ఆ యజ్ఞమే భగవంతుడు, అభేదం లేదు. ఇంకా యజ్ఞమన్నా భగవంతుడన్నా, ఆ భగవంతుడు భగవంతుడు అంటే కూడా ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలండి, మనలో ఉన్న ఆత్మ, surrender to your own soul అన్నమాట. మళ్ళీ భగవంతుడు అనంగానే ఇక్కడ మళ్ళీ బయటకు వెళ్ళకూడదు మనము. అంటే మనం ధ్యానం ద్వారా ఎప్పుడైతే అంతఃప్రయాణం చేస్తామో మనలో ఉన్న పరమాత్మ తత్వాన్ని మనం అనుభవించాక మనలో ఆ జ్ఞానం వికసిస్తుంది. ఆ బుద్ధి వికసించి జ్ఞానం అనేది మనలో పెరుగుతుంది. అప్పుడు మనకి ఎలా జీవించాలో ఈ జీవితాన్ని అత్యద్భుతంగా జీవించడానికి మనకి అవకాశం వస్తుంది. లేదంటే ప్రాపంచిక మాయలో పడిపోయి మనసు ప్రమేయంతో మనం అల్లకొల్లాల్ని సృష్టించుకుంటూ జీవితాన్ని అధోగతి పాలైపోతూ ఉంటాము అన్నది ఈ డిఫరెన్స్ చెప్తున్నాడు. ఒకే కాయిన్కి ఒక సైడే వెళ్ళకూడదు, ఇంకొక సైడ్ కూడా కాయిన్కి ఉన్నట్లే ఈ ఆధ్యాత్మిక ఆత్మ విద్యలో కూడా వెళ్ళినప్పుడే రెండింటిని ఏ విధంగా మనం కరెక్ట్ గా బ్యాలెన్స్డ్ గా జీవించగలుగుతామో మనకు ఒక అవగాహన వస్తుంది అని కృష్ణుడు అర్జునుడికి ఇక్కడ చెప్పబడ్డారన్నమాట. సో వేదములు అంటే జ్ఞానమే, ఆ జ్ఞానము ధ్యానం ద్వారా వస్తుందని మనకి పత్రిజీ గురూజీ ద్వారా మనకి అర్థమవుతున్న విషయం అన్నమాట. వేదములు అంటే కూడా భగవంతుని శ్వాసలోనే ఉన్నాయి. ఇంకా శ్వాసే గురువు కాబట్టి అక్కడి నుంచే జ్ఞానం అనేది ఉద్భవిస్తుంది. ఇవన్నిటిని ఆచరించడమే యజ్ఞ ఫలము, అందులోనే స్థితి అయి ఉన్నాడు పరమాత్ముడు అని ఇక్కడ చెప్పబడింది. ఇది క్లారిటీ. ఓకే అండి, అర్థమైందా? సో ఇప్పుడు మనం నెక్స్ట్ శ్లోకాకి వెళ్ళిపోదాము. మూడవ చాప్టర్లో నుంచి 16వ శ్లోకం అండి. 3rd chapter 16th శ్లోకం. ఏవం ప్రవర్తితం చక్రం నామ వర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. మరొకసారి, ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. మరొకసారి, ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. ఓకే అండి. సో ఇప్పుడు మనం ఒక్కొక్క పదాన్ని తెలుసుకుందాము. ఏవం ప్రవర్తితం చక్రం, ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః, నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. ఇప్పుడు మనం మొత్తం శ్లోక చూద్దామండి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. ఒక్కసారి, ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. ఓకే అండి, అర్థమైందా? ఇప్పుడు మనం తాత్పర్యం చూద్దాం. అర్జున, ఈ లోకంలో ఈ విధమైన సృష్టి చక్రానికి అనుగుణంగా ఎవడు నడవడో అతడు ఇంద్రియాలకు లోనై పాపపు జీవితాన్ని గడుపుతూ వ్యర్థంగా జీవిస్తున్నాడు. సో ఇవన్నీ కూడా కనెక్టెడ్ శ్లోకాస్ అన్నమాట. ఒక్కొక్క విషయం ఒక్కొక్క శ్లోక ద్వారా మనకి పూర్తి అర్థం ఒకటే ఉంటుంది.
ఇప్పుడు ధ్యాన వివరణ చూద్దాం. 4 క్షేత్రాలు ఉన్నాయి. ఒకటి భౌతిక క్షేత్రం, 2 ప్రాణశక్తి క్షేత్రం, 3 భావనా క్షేత్రం, 4వది ఆత్మక్షేత్రం. భౌతిక క్షేత్రానికి మూలం ప్రాణశక్తి క్షేత్రం, ప్రాణశక్తి క్షేత్రానికి మూలం భావనా క్షేత్రం, భావనా క్షేత్రానికి మూలం ఆత్మక్షేత్రం. ఈ 4 క్షేత్రాలలో మౌలికమైన క్షేత్రం ఆత్మక్షేత్రం. సృష్టి చక్రం యొక్క మూల చక్రం తెలుసుకున్న వాళ్ళు ఆ క్రమంలో సరిగ్గా జీవిస్తారు. పుణ్యచరితులై అర్ధపు జీవితాన్ని గడుపుతారు. ఈ సృష్టి క్రమం తెలియని వారు ఇంద్రియాలకు వసూలవుతారు. ఇంద్రియాలకు వసులై పాపపు జీవితం గడుపుతున్నారు. పాపచరితులై వ్యర్థంగా కాలం గడుపుతున్నారు. అంతే కదండి. సో ఇందాక చెప్పుకున్న శ్లోకంలో కూడా ఇదే మీనింగ్ మనకి, ఇదే అర్థమైంది. కాకపోతే ఇక్కడ మనకి 4 క్షేత్రాల యొక్క వివరణ చెప్పబడింది. సో ఇప్పుడు మన అందరికి తెలుసు, మనకు కనపడే ఈ భౌతిక శరీరము అన్నమయ కోశం అంటారు. ఇదొక్కటే కాదు, దీని చుట్టూరా కూడా మనకి 4-5 శరీరాలు ఉన్నాయి. కానీ అవి కనపడనవి. ఏదైతే కనపడుతుందో అది శాశ్వతం అనుకుంటున్నాం. ఏవైతే కనపడట్లేదో అసలు వాటి గురించి ఆలోచనే లేదు. కానీ ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం, ఏదైతే కనపడుతుందో అది అశాశ్వతము, ఏవైతే కనపడట్లేదో అవి శాశ్వతం అని అర్థమైంది మనకిప్పుడు. సో ఇప్పుడు మనం దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి? మిగతా 4 శరీరాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే తర్వాత తర్వాత జన్మల్లో కూడా ఎక్కడైతే మనం ఆ 4 శరీరాలకి మనం పోషణ చేస్తూ ఉంటామో అక్కడ జ్ఞానం పెరిగి అది మన సంస్కారాలు వాసనలుగా మనం ప్రతి జన్మకి క్యారీ చేసుకుంటూ వెళ్తాం. అది యాక్చువల్ ఎడ్యుకేషన్ అన్నమాట. ఆత్మ విద్య అదే. కానీ అవన్నీ ఉన్నాయో లేదో ముందు తెలీదు. కానీ కనపడే శరీరం ఒక్కటే కాబట్టి మనం పూర్తిగా ఇది అశాశ్వతమైన దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి జీవితాన్ని వృధా చేసేసుకుంటున్నాం. ఏదైతే చెయ్యాలో అది చెయ్యట్లేదు, ఏది చేయకూడదో అది చేస్తున్నాము. దీనివల్ల ఏం జరుగుతుంది? భవచక్రం మళ్ళీ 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 చక్రంలో తిరుగుతూ తిరుగుతూ జ్ఞానం తెలియక థర్డ్ క్లాస్ చదివామంటే అదే థర్డ్ క్లాస్ అండి పాస్ అయ్యే వరకు కూడా. సో అలా ఎదగకుండా ఆత్మ అక్కడే ఆగిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనం ఎందుకు ఆధ్యాత్మిక విద్య, ఆత్మ విద్య ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే, మనం కనపడేదే కాదు సత్యం అనేది, ఇది అసత్యము. దీనితో పాటి సత్యమైన శరీరాలు, జ్ఞానపరమైన విషయాలు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. వాటి పట్ల ఎప్పుడైతే మానవుడు కృషి చేస్తూ ముందుకు వెళ్తాడో అప్పుడు తన ఆత్మ అనేది ఎదుగుతుంది, ఆ పరమాత్మ తత్వానికి దగ్గరవుతూ వెళ్తుంది. అది స్పిరిచువల్ ఎవల్యూషన్ అంటారు. సోల్ కరెక్ట్ గా వెళ్తున్నట్లు అన్నమాట. అది వెళ్ళకనే మనము రకరకాల బాధల్లోకి, అనారోగ్యాలకి, దుఃఖంలోకి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే అక్కడ జ్ఞానం లేదు.
అన్ని దుఃఖాలకి కారణం ఏంటి అంటే అజ్ఞానం. మన మౌలికమైన అజ్ఞానమే అన్ని దుఃఖాలకి కారణం. ఈ జ్ఞానం లేకనే మనం దుఃఖాల్లో పడిపోతున్నాము. ఒక సమస్య వచ్చినా, ఒక అనారోగ్యం వచ్చినా కూడా దాని వెనక ఒక సత్యం దాగి ఉంది. ఒక కారణం దాగి ఉంది. ఆ కారణం మనం తెలుసుకొని ఏదైతే నేర్చుకోవాలో అది తెలుసుకొని నేర్చుకోగలిగితే మనకు ఆ పాఠం కంప్లీట్ అయిపోతుంది. అది వెంటనే మాయమైపోతుంది. అంతటి శక్తి ఉంది సమస్యకి. అందుకే కృతజ్ఞత చెప్పాలంట. సమస్య వచ్చిందంటే మనం కృతజ్ఞత చెప్పాలంట. దాంతో మాట్లాడాలి. సమస్య సమస్య నువ్వెందుకు వచ్చావు? నువ్వు నాకు ఏం నేర్పియాలని నువ్వు వచ్చావు నా దగ్గరికి? నేను తెలుసుకోవడానికి రెడీగా ఉన్నాను, నేర్చుకోవడానికి రెడీగా ఉన్నానని అని ముందు మనం యాక్సెప్ట్ చేసినప్పుడు ప్రకృతి మనకి సహకరిస్తదంట. అప్పుడు మనకి ధ్యానం చేయగా చేయగా మన అంతర్వాణి మనకి సందేశం ఇస్తదన్నమాట. అప్పుడు మనకి ధైర్యం వస్తుంది. అందుకే సమస్య వెనక బహుమతులు దాగి ఉన్నాయంట. రిచర్డ్ బాక్ అని ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ చెప్పారు. సమస్య వెనక బహుమతులు దాగి ఉన్నాయి. ఎవరైతే ఈ సమస్యను ఒక పాఠంగా, ఒక శిక్షణగా తీసుకోగలుగుతారో వాళ్ళకి ఎన్నో బహుమతులు రెడీగా ఉన్నాయి. అది తీసుకోవడానికి మీరు రెడీ అయితే సమస్యని ఒక అవకాశంగా తీసుకోమని చెప్తున్నారు. ఛాలెంజెస్ కూడా కాదంట, అవకాశంగా తీసుకోమంటారంట. ఎందుకంటే అది నిన్ను ఎదగడానికి హెల్ప్ చేస్తుంది, నీకు సహాయం చేయడానికి వచ్చింది. ఇంతటి దృక్పథం మనకి. మనం కానీ సమస్య రాగానే మొత్తం మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా మనం ఆ మాయలోనే ఉన్నాము. అందుకే నిరంతర ధ్యాన సాధన, నిరంతర స్వాధ్యాయ సార్జన సాంగత్యాల ద్వారా ఎంతో కొంత ఎరుక పెరుగుతుంది మనలో. ఈ ఎరుక పెరిగినప్పుడు మనము వెంటనే సమస్య వచ్చిందంటే ఇది ఏదో నాకు నేర్పించడానికి వచ్చింది, దాంతో మనం మాట్లాడి మనం మళ్ళీ మన మౌనంగా ఉంటూ మన ధ్యాన సాధన ఎప్పుడైతే చేస్తూ ఉంటామో మనకు ఆ సమస్య ఏం తెచ్చిపెడుతుంది, మన ఆత్మ ఎదుగుదలకి ఇది ఏ విధంగా సహాయపడుతుంది అన్న అవగాహనలోకి మనం వెళ్తామన్నమాట. అప్పుడు మనము ఒక స్టెప్ ముందుకేయగలుగుతాం. ఆ ఒక్క స్టెప్పే మనకి దారి చూపిస్తుంది అనమాట. అదే లేకపోతే అక్కడే అందరు కూడా 50% మొత్తం 100% అక్కడే స్ట్రక్ అయిపోయి డిమోటివేట్ అయిపోయి వెనక్కి పడిపోతారనమాట. అక్కడే నువ్వు ఒక స్టెప్ పైకెక్కాలి. అక్కడే ఒక స్టెప్ నువ్వు పైకెక్కగలిగితే దాన్ని మీకు ఎన్నో గిఫ్ట్లు రాబడతాయి. సో ఇప్పుడు చూడండి, మీరే మీ జీవితాల్లో ఏదైనా అనుభవాలు మీరు చేసి ఉంటూ ఒక అనారోగ్యం వచ్చిన తర్వాత ఎంతో మంది స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టుంటారు. అంటే ఇది ఒక పెద్ద గిఫ్టే కదండి. లేకపోతే ముటిక్కాయ వేయకపోతే మాట వినరు కదండి. సో మన ఆత్మనే మన ఉన్నతికి అవి సృష్టించుకుంటదంట అడ్వెంచర్స్ ని లైఫ్ లో.
అది ముట్టికాయ ఏయించుకుంటేనే అది నిద్రలేస్తది. లేకపోతే ఎప్పుడు అలానే బద్ధకంగా ఆ అజ్ఞానంలో అలా కూరుకొని పోతూ ఉంటది. అందుకని ఆత్మకి చాలా తెలివి. సోల్ ప్లాన్ అని మన ముందే రాసుకుంటదనమాట. ఈ టైంలో ఇది రావాలి, ఈ టైంలో ఇలా రావాలి, ఇలా పడినప్పుడు నేను ఆధ్యాత్మికంలోకి వెళ్ళాలి. ఇవన్నీ కూడా మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం అని ఊరికే చెప్పలేదన్నమాట. ఆత్మ అన్నిటి కూడా ప్లాన్ చేసుకొని మరీ వచ్చింటుంది. కానీ మనం ఇక్కడంతా మర్చిపోవడం వల్ల ఇది నాకెందుకు వచ్చింది అన్న క్వశ్చన్కి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అందుకే ఇక్కడ మనకి ఆత్మజ్ఞానం కానీ ఉండి ఉంటే మనకి ఎరుక కలిగి మనం మర్చిపోయిన మన ప్లాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాము. యాక్సెప్ట్ ఎప్పుడైతే చేయగలుగుతామో దాని పట్ల మనకి ఒక అండర్స్టాండింగ్ పెరిగి దాని పట్ల మనం సాధన చేయడం మొదలు పెడతాం. అంటే ప్రాబ్లంకి సొల్యూషన్ ఓరియంటెడ్కి వెళ్తాము. ప్రాబ్లంగా మనం ఇంకా చూడము. ఇది ఒక అవకాశంగా మనం ఎప్పుడైతే తీసుకోగలుగుతామో ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల మనకి గిఫ్ట్లు ఇవ్వబడుతూ ఉంటాయి. ఎంతో ఆత్మ ఉన్నతి కూడా జరగబడుతుంటుంది. ఇదే ఆత్మకి గిఫ్ట్ అన్నమాట. సో ఏదో ఒక దెబ్బ పడిందే కాబట్టి ఇప్పుడు 90% అందరూ ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారు. సో ఇందులో రాణించి రాణించి వాళ్ళు ఎంతో ఉన్నతి పొందుతున్నారు, ఎంతో జ్ఞానాన్ని పొందుతున్నారు, 10 మందికి ఆత్మజ్ఞానాన్ని పంచగలుగుతున్నారు. ఇంతకంటే ఏం కావాలి ఆత్మకి? సో ఇది కరెక్ట్ పాత్ అన్నమాట. సో సమస్యలు కావాల్సిందే ఎదగాలి అంటే, పరీక్షలు కావాల్సిందే నెక్స్ట్ ప్రమోషన్ కావాలి అంటే అని ఎలాగైతే మనం భౌతిక ప్రపంచంలో ఇవన్నిటిని బేరీస్ చేసుకుంటామో ఇక్కడ కూడా అదే వర్తిస్తుంది. సో మనకి పరీక్షలు కావాలి, అప్పుడే మనం ఉన్నతి సాధిస్తాము. దీనికి సింబలైజింగే లోటస్ అన్నమాట. తామర పువ్వు ఎప్పుడు ఇదే కదండి చెప్తూ ఉంటుంది, బురద ఉంటేనే నేను అందంగా బయటకు వచ్చాను అని ఎప్పుడు మనకి సింబాలిక్ గా తామర పువ్వు ఫిలాసఫీ మనకి ఆధ్యాత్మికంగా అన్ని చోట్ల పెడుతూ ఉంటారు. దాంట్లో 3 రకాలుగా ఆధ్యాత్మిక ఫిలాసఫీ ఉంది. అంటే నీటి బొట్టు ఆ ఆకు మీద ఉంటుంది కానీ టచ్ అవ్వదు. అలాంటి జీవితాన్ని జీవించమని ఒక సందేశం ఇస్తుంది తామర పువ్వు. మరి ఎలాంటి బురదలో ఉన్నా కూడా అత్యద్భుతంగా పైకి అందాన్ని అందరికీ ఆనందాన్ని పంచుతుంది. అదొకటి. మనం జీవితం అనేది బురద అంటే సమస్యల బురదలో ఉన్నాం అనుకున్నా కూడా దాని నుంచి మనం ఆనందంగా అత్యద్భుతంగా బయటికి రావచ్చు అన్నది లోటస్ సింబలైజ్ చేస్తుంది. అదే కదండి. సో ప్రతి ఒక్కరిట్లో ఈ తామర పువ్వుని పెట్టుకోవాలండి. ఈ రెండు విషయాలు జీవిత సత్యాల్ని మనకి చెప్తూ ఉంటుంది ఎప్పుడు. ఇంకొకటి సహస్రార చక్రాన్ని మనం సహస్ర దళాలు విచ్చుకున్నట్లు ఆ జ్ఞానం వికసించడానికి సింబలైజింగ్ గా తామర పువ్వు పెట్టుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క దేవత కూడా తామర పువ్వు మీద మనకు చూపిస్తూ ఉంటారు. సో తామర పువ్వుకి ఎన్నో రకాల ఆధ్యాత్మిక విశిష్టత ఉందండి. సో సమస్యలు అనేవి కామన్, అవి ఉంటేనే ఆత్మ ఎదుగుతుందని ఆత్మకు తెలుసు కాబట్టే ఈ భౌతిక ప్రపంచాన్ని, ఈ భూలోకాన్ని ఎన్నుకొని వస్తదంట, ఒప్పుకొనే వస్తుంది. కానీ మర్చిపోవడం వల్లే ఈ దుఃఖం అంతా.
అందుకే జ్ఞానము, ఆత్మ జ్ఞానం ఎప్పుడైతే ఉంది అంటదో కొంచెం ఎరుకతో ఉండడం వల్ల దాన్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఎదుర్కోవాలి అన్న టిప్స్, ట్రిక్స్ మనకి ఈ ఆత్మజ్ఞానం అనేది ఇస్తూ ఉంటుంది. మన అంతర్వాణి మనకి సహాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ 4 క్షేత్రాల్ని, భౌతిక క్షేత్రంతో పాటు మిగతా 4 శరీరాల్ని, పంచకోశాల్ని కూడా పోషణ చేస్తూ వెళ్తారో వాళ్ళు అసలైన ఆత్మ ఉన్నతికి దగ్గర అవుతూ ఉంటారు. లేదు అంటే భౌతిక మాయలో పడిపోయి, ఇంద్రియాల వెనక పడిపోయి, ఈ ఇంద్రియాలు ఏం చెప్తే వాటికి వశమైపోయి తప్పుదోవలోకి మానవుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇలాంటిది జరుగుతుంది అర్జున అని మళ్ళీ మళ్ళీ కృష్ణుడు అర్జునుడిని అవేకం చేస్తున్నాడు అనమాట, జాగృత చేస్తున్నారు. అర్థమైందా అండి? ఓకే. సో అదండి ఇవాళ క్లాసు మనకి 15th 16th shlokas. Okay అండి. ఓకే అండి.